Welcome to T V triple nine news. Y S R C P అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో తిరుమల లడ్డూపై చంద్రబాబు వ్యాఖ్యలకు నిరసనగా పాప ప్రక్షాళనలో భాగంగా కర్నూలు జిల్లా ఆలూరు పట్టణంలో సాయిబాబా దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బుసినే విరూపాక్షి నియోజకవర్గ పార్టీ శ్రేణులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ కుట్రల కుతంత్రాలతో వైఎస్ జగన్ని శ్రీవారి దర్శనానికి రాకుండా చేశారని, సాక్ష్యాలతో అడ్డంగా దొరికిపోయిన కల్తీ చంద్రబాబే అని, మా పార్టీ నాయకులకు నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేశారని, Telugu Desam party, B J P party, Janasena party గూండాలను రెచ్చగొట్టి వైఎస్ జగన్ గారిపై దాడి చేసేందుకు పురిగొల్పారని, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదాల విషయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఒక అపనిందనను వేసి దాన్ని రాష్ట్ర ప్రజలు నమ్మే విధంగా అభూత కల్పన సృష్టించడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అన్నారు.
నా ఈరోజు ఆరు మండలాల నుంచి వచ్చిన మా జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, మా మండల నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు అందరికీ ఇక్కడికి వచ్చేసిన మన మీడియా మిత్రులకి, పోలీసు వారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి పెట్టడానికి మనము మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామంటే ఈరోజు ఇది రాక్షస పాలన, దుర్మార్గమైన పాలన అని అంటున్నాము. ఎందుకంటే దేవుణ్ణి ప్రతి ఒక్కరూ దర్శి దర్శించుకుంటారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సార్లు పట్టు వస్త్రాలు ఇచ్చినాడు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఐదు సార్లు పట్టు వస్త్రాలు ఇచ్చినారు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు డిక్లరేషన్ ఫారం తీసుకొని పోవాలనే విధంగా చాలా అక్కడ గలాట్లు లేపే విధంగా బీజేపీలో అయితేనేమి కూటమి ప్రభుత్వం అందరూ కలిసి అక్కడికి వెళితే ఖచ్చితంగా గలాట్ జరిగే జరపలే విధంగా ఆ గలాట్కి ఎందుకు గలాట్లు జరుగుతాయనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ మూమెంట్లో సర్లే ఎందుకు గలాట్లు చేసుకోవాలనే విధంగా ఆయన వెంకటేశ్వర స్వామిని కానీ దర్శి దర్శి దర్శించుకోకుండా చంద్రబాబు నాయుడు ఈరోజు అడ్డుకున్నారంటే ఎంత దుర్మార్గమైన పాలన చేస్తున్నారో అర్థమవుతుంది. లడ్డు విషయంలో వాళ్ళకి ఏమి దొరకలేదు. వాళ్ళ పరిపాలనలోనే జూన్ పన్నెండో తారీఖు బిడ్డు ఓపెన్ అయితే ఆ పరిపాలన ఎవరు అది జంతు కొవ్వులు కలిపినారనే విధంగా జగన్మోహన్ రెడ్డి మీద అపోహలు చేసేదానికి చూస్తే ఈరోజు అది వాళ్ళకే రివర్స్ అయ్యి ప్రజలందరూ ప్రజలందరూ వ్యతిరేకిస్తుంటే దాన్ని ఎట్లా డైవర్ట్ చేయాలనే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దర్శనం చేసుకుంటామంటే దాన్ని డైవర్ట్ చేసి ఆ దాని మీద డైవర్ట్ చేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినాడు. ఎందుకంటే మనం చూస్తుంటాం ఆయన ఇట్లా డైవర్ట్ చేసే దాంట్లో ప్రణయం ప్రవీరుడు, ప్రతి ఒక్కదాన్ని ఏదన్నా వచ్చిందంటే దాన్ని డైవర్ట్ చేసే విధంగా చేస్తుంటాడు. అదే ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు, మా వైవి సుబ్బారెడ్డి అందరూ ఆయన కానీ మీ వాళ్ళు సుప్రీంకోర్టుకి సుప్రీంకోర్టు జడ్జి దగ్గర ఆయన ద్వారా అది నిజాలు తెల తెలపాలనే విధంగా కోరుకుంటున్నారు. అదేవిధంగా సిబిఐ ద్వారా కోరుకుంటున్నారు. అవన్నీ విడిచిపెట్టి ఈయన వాళ్ళే కోరుకుంటున్నారు. సిబిఐ అయితేనేమి, సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ హైకోర్టు జడ్జి దగ్గర కానీ వాళ్ళే ఒక కమిటీ వేసి వాళ్ళ ద్వారా ఇది నిజాలు తేల్పాలనే విధంగా ఈరోజు మా పార్టీ నాయకులంతా కోరుకుంటుంటే, అదే చంద్రబాబు నాయుడు గారు సిట్టు ఓపెన్ చేసి సిట్టుతో సిట్టుని పెట్టి, సిట్టు అంటే ఏమి, ఆయన ఏం చెప్తే అది వినేవాళ్ళు సిట్టు. అలాంటి వ్యక్తితో ఏ నిజాలు ఏం ఏమి కనపడ ఈడుపడతాయి? అట్లా కాకుండా ఖచ్చితంగా సిబిఐ అయితే సిబిఐ ద్వారా కానీ, సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ, హైకోర్టు జడ్జి ద్వారా కానీ మేము నిజాలు తేల్పాలనే విధంగా మేము కానీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన పరిపాలన వంద రోజుల పరిపాలన అటర్ ఫ్లాప్ అయింది కాబట్టి ఈరోజు ఆ దేవదేవుని, ఎందుకంటే ఆయన ప్రపంచ దేశాల్లోనే ప్రపంచ దేశాలు ఆయన్ని ఆయన దగ్గర భక్తాదులు ఉన్నారు ఆయనకి. ఎందుకంటే వేల కోట్లో ఉన్నారు భక్తాదులు శ్రీ వెంకటేశ్వర స్వామికి. అలాంటిది అలాంటి వాడిని ఈరోజు చంద్రబాబు నాయుడు అపశుభాలు పాలు చేసినాడు. ఎందుకంటే లడ్డు విషయం అంటే చాలా మంది, మీరు మీరే కాదు అందరూ ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది తిరుపతి తిరుపతి లడ్డు అంటే కళ్ళకు అద్దుకొని ప్రసాదం అని తింటా తింటారు. అలాంటి దాన్ని ఈరోజు రాజకీయానికి వాడుకొని రాజకీయం చేస్తున్నాడు లడ్డు లడ్డు ద్వారా. నువ్వు రాజకీయం చేయాలనుకుంటే వేరే విధంగా ఏదైనా చేయ రాజకీయం. ఈయన దర్శ ప్రతి ఒక్కరూ శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే పార్టీలు ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారు. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లడ్డు మీద రాజకీయం చేస్తున్నాడు. ఆ లడ్డు మీద శ్రీ వెంకటేశ్వర స్వామి జోలి పోయినావు కాబట్టి మీరు ఖచ్చితంగా దానికి పరిణామ పరిణామాలు తీసుకుంటాడు ఆయన. శ్రీ వెంకటేశ్వర స్వామి పరిణామాలు తీసుకుంటారు. మేము చెప్పేది ఒకటే, మీరు పరిపాలన చేయాలి కానీ ఇలాంటి దుర్మార్గమైన పాలన చేయకూడదని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే మిమ్మల్ని మేము సూపర్ సిక్స్ పరిపాలన మేము ఇంకా అడగలేదు, ఇంకా ఎవరు దాని నుంచి క్వశ్చన్ చేయలేదు. ఎందుకంటే మీకు టైం ఇవ్వాలనే విధంగా ఈ సంవత్సరం అంతా రెండు వేల ఇరవై నాలుగు మీకు టైం ఇస్తాం. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు నుంచి మేము ఖచ్చితంగా ప్రజల్లోకి పోయి ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాం. మీ సూపర్ సిక్స్ ఖచ్చితంగా చేసి తీరాలనే ప్రజల్లోకి పోతాము. ప్రజల్ని దగ్గరకు పోయి మీ పరిపాలన అంతా ఎత్తి చూపించే విధంగా వస్తాం, చేస్తూ చేస్తాం. అదేవిధంగా ఈరోజు